హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఏంటంటే చాలామందికి ఏంటంటే జుట్టు పొడవుగా లేకపోయినా పర్లేదు కానీ జుట్టు ఒత్తుగా ఉంటే చాలు, ఉన్న జుట్టు ఊడిపోకుండా ఉంటే చాలు అని అనుకుంటాం కదా. కొందరు జుట్టు పొడవుగా ఉన్నా సన్నగా ఉంటుంది, తల మీద జుట్టు పలచబడిపోయి మొత్తం హెయిర్ లుక్నే మార్చేస్తుంది కదా. ఇప్పుడైతే చలికాలం కాబట్టి ఈ రోజుల్లో చాలామందికి హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఒత్తిడి వల్ల కానీ, లేకపోతే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల కానీ, అలాగే haircare సరిగ్గా తీసుకోకపోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. పెరగడానికి ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా కేర్ తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. సో వీడియోలోనైతే క్లియర్గా చెప్పానండి. ఈ టిప్ని అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకు హెయిర్ ఫాల్ అనేది తగ్గి మనకు హెయిర్ అనేది గ్రోత్ అవ్వటం స్టార్ట్ అవుతుంది. ముందుగా ఒక ప్లేట్లోనైతే ఒక స్పూన్ వరకు మెంతుల్ని తీసుకోవాలి. మెంతుల్లో నియాసిస్ అలాగే అమైనో యాసిడ్స్, మ్యాంగనీస్ పోషకాలు ఉండటం వలన జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా మెంతులు చాలా చక్కగా పనిచేస్తుందండి. అలాగే రెండు స్పూన్ల వరకు బియ్యాన్ని తీసుకోవాలి. బియ్యంలో B six, B one, phosphorus అలాగే సెలీనియం పోషకాలు ఉండటం వలన హెయిర్ ఫాల్ను తగ్గించి హెయిర్ గ్రోత్ అయ్యేలా చేస్తుంది. మందారం ఆకులను ఐదు తీసేసుకొని ఫ్రెష్గా వాష్ చేసేసుకొని అలాగే ఒక మందారం పువ్వును తీసుకొని ఇలా రెక్కలనైతే విడిగా చేసేసుకొని ఉంచుకోవాలి. మందారం పువ్వులో ఏంటంటే అమినో యాసిడ్స్ అలాగే ఫ్లేవనాయిడ్స్ ఎక్కువగా ఉండటం వలన స్కాల్ఫ్లో రక్త ప్రసరణ పెంచడానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. మందారంలో మనకు జిగురు పదార్థం ఉండటం వలన పొడిగా ఉన్న స్కాల్ఫ్కు మనకు ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. రెండు రెబ్బల వరకు కరివేపాకును తీసేసుకోవాలి. కరివేపాకులో విటమిన్ సి, బి అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉండటం వలన జుట్టు బాగా పెరిగేలా చేస్తుంది. అలాగే డాండ్రఫ్ను కూడా పూర్తిగా తగ్గించేస్తుంది. బౌల్లో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్లో ఉంచుకోవాలి. చలికాలం కాబట్టి చలికాలంలో హెయిర్ ఫాల్ కానివ్వండి, చుండ్రు కానివ్వండి ఎక్కువగా అవుతూ ఉంటుంది. ఇలా మనం బియ్యం వాటర్లో ఏంటంటే విటమిన్ బి, ఈ, సి ఉండటం వలన మనకు జుట్టు పెరుగుదలను బియ్యం అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇంతకుముందు ఏంటంటే బియ్యం గంజిని మనకు హెయిర్ మనము సిమ్లో ఉంచేసుకొని సెవెంటీ పర్సెంట్ వరకు బియ్యం కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. మనకు పూర్తిగా కుక్ అయ్యే వరకు కాకుండా సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం తొందరగా గంజిని అయితే స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. లేకపోతే మనకు ఆ బియ్యం అనేది వాటర్ని పూర్తిగా పీల్చేస్తుంది. ఇలా స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మనం డైలీ యూస్ చేసే షాంపూను వేసి మిక్స్ చేసుకోవాలి. మీరు ఏ షాంపూ యూస్ చేస్తారో ఆ షాంపూను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడనైతే రెండు షాంపూలను అయితే వేసి మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే మా పాప పాప జుట్టు లాంగ్గా అలాగే ఒత్తుగా ఉంటుంది కాబట్టి రెండు షాంపూలను అయితే వేసి మిక్స్ చేసేస్తున్నాను. ఇలా మనము తలస్నానం చేస్తే జుట్టు ఊడిపోకుండా ఉంటుంది. అలాగే మనకు జుట్టు అనేది షైనీగా కూడా కనిపిస్తుందండి. ఎవరికైతే జుట్టు ఊడిపోతుంది అలాగే డాండ్రఫ్ ఎక్కువగా ఉంది అన్నప్పుడు తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి. మనకు హెయిర్ ఫాల్ అనేది తగ్గి మనకు హెయిర్ అనేది గ్రోత్గా అవుతుంది. అలాగే మనం బియ్యం వాటర్ షాంపూని మనం తలకు పట్టిస్తే కనుక మనకు జుట్టు అనేది షైనీగా కూడా కనిపిస్తుంది. మనము తలస్నానం చేసేటప్పుడు ఈ షాంపూ బియ్యం వాటర్తో తలస్నానం చేస్తే మనకు జుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. అలాగే మనకు జుట్టు కుదుళ్ళు కూడా బలంగా అయ్యి మనకు జుట్టు అనేది గ్రోత్గా అవ్వటం స్టార్ట్ అవుతుందండి.
ఎవరికైతే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉందో తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. Thank you for watching. Bye bye, take care.